మంగళవారం నాంపల్లి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలను జిల్లా విద్యాశాఖ అధికారి బి భిక్షపతి సందర్శించి విద్యార్థుల విద్యాబోధన, మధ్యాహ్న భోజన మౌలిక వసతుల కల్పన కార్యక్రమాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మంగళవారం నాంపల్లి మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ పాఠశాలను జిల్లా విద్యాశాఖ అధికారి బి భిక్షపతి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థుల విద్యా బోధన, మధ్యాహ్న భోజన, మౌలిక వసతుల కల్పన కార్యక్రమాలను పరిశీలించారు. విద్యార్థుల మధ్యాహ్న భోజనం పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. విద్యార్థుల బోధన అభ్యసన ప్రక్రియలు, పాఠశాలలో సమకూర్చుతున్న సదుపాయాల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకోవడం జరిగింది. విద్యార్థులకు పరీక్షలు దగ్గర పడుతున్నవి. విద్యార్థుల అభ్యసన సామర్థ్యాన్ని బట్టి ప్రణాళిక ఏర్పాటు చేసుకుని పదో తరగతి మరియు ఇంటర్మీడియట్ విద్యార్థుల వంద శాతం ఫలితాలు సాధించు దిశగా సిబ్బంది కృషి చేయాల్సిందిగా సూచించడం జరిగింది. విద్యార్థుల విద్య, ఆరోగ్యం, రక్షణ విషయంలో సిబ్బంది అందరూ పూర్తి స్థాయిలో బాధ్యత వహించాల్సిందిగా సూచించడం జరిగింది. టెన్ జీపీఏ సాధించే దిశగా విద్యార్థులకు తరఫీ ఇవ్వాల్సిందిగా బోధన సిబ్బందికి సూచించడం జరిగింది. పదో తరగతి విద్యార్థులకు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు బాగా చదువుకోవాల్సిందిగా, మంచి మార్కులు సాధించి ఉన్నత శిఖరాలు అధిరోహించాల్సిందిగా మార్గనిర్దేశకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేజీబీవీ పాఠశాల ప్రత్యేక అధికారిని డి విజయశ్రీ, పీజీసీఆర్టీ మల్లేశ్వరి, రేవతమ్మ, మమత మరియు సిఆర్టీలు శ్రీలత, లలితవాణి, జానీబేగం, రేవతి, క్రాఫ్ట్ టీచర్ ఆరుద్ర, బోధనా నేతల సిబ్బంది ఉన్నారు.